Hello అండి, నమస్తే. Welcome back to my channel Chinnammyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు egg పులుసు చేస్తున్నాను. ఎలాగో ఒకసారి చూసేయండి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు ఈ క్వాంటిటీ తీసుకున్నాము. అండ్ ఒక టమాటా తీసుకుంటున్నానండి. ముందు నేను చేసే egg పులుసు ఒక్కసారి మీరు చూసి ట్రై చేస్తే ఆహా ఎంత బాగుందో అనాల్సిందే. మరి ఆలస్యం ఎందుకు మిత్రమా, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఎగ్స్ని 5 మినిట్స్ వేయించుకుందాము. 5 మినిట్స్ అయిపోతుంది. 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు వాటిని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేసుకోండి. ఇది కూడా చెప్పాలా? చెప్పాలా అంటే చెప్పాల్సిందే మరి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకుందాము. కొంచెం అటు ఇటు తిప్పుకుని మనం ఉప్పుని వేసుకుందాం. ఉప్పు వేయటం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. తర్వాత ఒక 10 మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉల్లిపాయ మధ్యలో గ్యాప్ చేసి వీటిని కూడా చిన్నగా వదిలేద్దాం. టమాటోస్ని పేస్ట్గా వేసుకుంటే టేస్ట్ అనిపించదు కాబట్టి నేను ముక్కలు కోసి వేసాను. ఇవి 5 మినిట్స్ మగ్గిన తర్వాత బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత మనం ఎగ్స్ని వేసుకుందాం. ఎగ్స్ రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందామండి. కారం యాడ్ చేసుకుని స్లోగా తిప్పుకుందాము. గట్టిగా ప్రెషర్ పెట్టొద్దు, ఎగ్స్ పగిలిపోతాయి. సో స్లోగా తిప్పుకుందాం మనం. తర్వాత కొంచెం వాటర్ అనేది, ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని కొంచెం అటు ఇటు తిప్పుకుని మూత పెట్టేసుకుందాం. ముందుగా నానబెట్టుకుని సిద్ధం చేసుకున్న చింతపండు గుజ్జుని వేద్దాం. రుచికి కొంచెం బెల్లం అనేది యాడ్ చేద్దామండి. ఈ బెల్లం అనేది యాడ్ చేస్తే పులుసుకి చాలా బాగుంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత నూనె పైకి తేలి గ్రేవీ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో tasty tasty egg పులుసు రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒక పట్టు పట్టేద్దాం రండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ మీకోసం.